యేసు ప్రభు ఒక రోజు ఏం చేసినంటే ఒక గ్రామానికి వచ్చేసినాడు. ఆ గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ ఒక గుడ్డివాని తోలుకొని వచ్చినారు కొంతమంది. ఎవరు తోలుకొని వచ్చినారా? గుడ్డివాని. మార్కు సువార్త 8వ అధ్యాయం 22వ వాక్యం ఉంటుంది అన్నమాట. ఒక గుడ్డివాడు ఇదిగో యేసు ప్రభుని, ఇదిగో యేసు ప్రభు దగ్గర తీసుకొని వచ్చినారు. వాళ్ళు అడుగుతున్నారు, బోధకుడా, వీడు గుడ్డోడిగా ఉన్నాడు కాబట్టి ఇతని కళ్ళు రావాలయ్యా అని చెప్పినాడు. ఓహో, ఇది కన్ను లేవా? మరి కన్ను పోయినాయా? ఇతని కన్ను రావాలని చెప్పి, సరే మీరు అన్నట్టుగా వీళ్ళు బాగు చేస్తా అన్నాడు యేసయ్య. సరే అని చెప్పి ఏం చేసినాడు? అది గుడ్డోడు కదా, మరి కన్ను కనబడే కదా. అయితే ఏం చేసినాడు యేసు ప్రభు? ఆయన చేయి పట్టుకున్నాడు. దేవుని నామమైనాక ఏం పట్టుకున్నాడు చెప్పండి? ఏం పట్టుకున్నాడు? చదవండి, చదివితే మీకు అర్థం. ఆయన
ఆ గుడ్డివాని చేయి పట్టుకొని
ఏం పట్టుకున్నాడ? ఆయన గుడ్డివాని చేయి పట్టుకున్నాడు. గుడ్డివాని చేయి. ఆ గుడ్డివాని చేయి పట్టుకోగానే వాడు అంటాడు, ఏమయ్యా, ఏమండి, నా చేయి పట్టుకున్నావు, నా కన్ను బాగొచ్చేమో నిన్ను అడుగుతుంటే నా చేయి పట్టుకున్నావు, నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నావు? రే బాబు, నీకేం తెలియదు. ఏంటంట, నువ్వు గుడ్డోనివి, నీకేం తెలియదు. ఈ చెయ్యి ఎందుకు పట్టుకున్నానంటే ఈ ఊరి వెలుపలో, ఈ ఊరి వెలుపలో ఒక వీధి ఉన్నది. ఆ వీధిలో నేను నిందలు, అవమానాలు, అక్కడ అనేకమైన రక్తము ఇదిగో కార్చే ఒక స్థలం ఉన్నది కనుక ఈ ఊళ్ళో నుండి నేను బయటికి వెళ్ళి, అంటే తీసుకెళ్ళి అక్కడ నేను బాగు చేస్తున్నా అన్నాడు. అంటే వీడన్నాడు, ఏమయ్యా, నా చేయి పట్టుకున్నావు, తీ అని అంటున్నాడు. నీకు తెలియదురా, గుడ్డోడు ఉన్నప్పుడు ఎట్లుంటుంది చెప్పండి? గుడ్డోడు ఉన్నప్పుడు ఒకడు చేయి పట్టుకొని దొరికిపోతే మనకు తెలుస్తుంది. గుడ్డోడు అన్నప్పుడు వానికి చేయి పట్టుకోలేక తప్పదు. వాడు ఏదో ఒక దాని మీద ఆధారపడతాడు. ఏదో ఒక దాని మీద ఆధారపడితేనే వాడు నడవగలుగుతాడు. కళ్ళు లేవు, గుడ్డోడు, గుడ్డివాడు. ప్రేమ దగ్గర యేసు ప్రభు ఏం చేశాడు? వాని చేయి పట్టుకున్నాడు. నువ్వు ఊరుకుంటా, నీకు తెలియదు, నీకు ఎదురికి దృష్టి కావాలి, నీకు కళ్ళు రావాలి. నేను గుడ్డి అంటే నువ్వు గుడ్డివాడిగా జీవిస్తున్నావు లోకంలో, నీకు తెలియదు అని అంటున్నాడు. నన్ను తీసుకుపోతాడు, నువ్వేంది కార్యం చేయాలనుకుంటే ఇక్కడే చేయొచ్చు కదా, మరి నన్ను మరి అక్కడ ఎందుకు తీసుకెళ్తా, మరి ఎందుకు తీసుకెళ్తా అంటున్నావు, తీసుకుపోకూడదు కదా అని గుడ్డోడు అంటాడు. నీకు తెలియదు అనుకుంటారా బాబు, నీకు తెలియదు.
ఎందుకు తెలియదు అంటున్నాడు? గుడ్డోడు ప్రియమైన దేవులారా, ఒక వ్యక్తి నడిపిస్తున్నప్పుడు వాడు ఎక్కడ ఏ పల్లెంలో అడుగు పెట్టేది వాడు తెలియదు, అంతేనా? వాడు ఎక్కడ ఏ పంపులో కాలేసేది వాడు తెలియదు. గుడ్డోడు వాడు తింటున్నప్పుడు వాడు మజ్జిగ అనుకో నీరు పోసుకుని తాగుతాడు. కళ్ళు కాదు కదా, గుడ్డోడు కదా, వానికి కళ్ళు లేవు కదా. అంటే వాడు దారి చూపించే వారు ఉంటేనే కదా. గుడ్డివాడు ఇక్కడ ప్రియమైన కదా, ఆ గుడ్డి వానికి ఏమైనా తెలుసా చెప్పండి? వారి తల్లి లేకుంటే తండ్రి అనేది తెలుసా? వాని తెలియదు. ఎవరైతే వాడు కన్ను ఇదిగో కళ్ళు మీద కనుక గుడ్డోడు కనుక గుడ్డివాడిగా జీవిస్తున్నాడు కనుక ఎవరిదో చేయబట్టుకొని నా భార్య కూడా అంటాడు కొంతమంది. గుడ్డోడు అట్లుంటారు కొంతమంది. గుడ్డోడు కొందరు తాగుతుంటారు కదా, తాగిన వాళ్ళ కళ్ళు పడే అక్కడ ప్రేమ దగ్గర వారి కళ్ళు లేకున్నా కూడా వాడు పిల్లలు తీసుకున్నామా? పిల్లలు తీసుకో. పిల్లలు తీస్తే ఎవరు పిల్లలు తీయండి, తీసుకురా, పిల్లలు తీసుకురా. హల్లెలూయా, Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పిల్లలు కొట్టు, చెప్పు. చూడండి ప్రేమ దగ్గర వాక్యం సెలవిస్తా. వాడు గుడ్డి వాడుగా మరి ఉన్నాడు, వాడు నడిపించే వాళ్ళు లేరు కనుక యేసు ప్రభు చేయి పట్టుకున్నాడు. ఎంత అద్భుతం చెప్పండి, ఎంత ఆశ్చర్యం. ఆయన నీ చేయి పట్టుకున్నట్టున్నాడు కదా, ఆయన చేయి పట్టుకొని నడిపించి ఊళ్ళో అనేకమైన మరి యొక్క తాగుబోతున్నారు, దుర్మార్గున్నారు, పేకాటగాడు ఉన్నాడు, సిగరెట్ కాల్చే వాళ్ళు ఉన్నారు ఈ ఊళ్ళో. ఇక్కడ కాదురా నీకు అద్భుతం జరిగేది, నువ్వు ఎక్కడికి రావాలి? యేసయ్య సిలువ యొద్దకు రావాలి. హల్లెలూయా. నువ్వు ఊరి వెలుపలకు రావాలి. ఆయన ఊరి వెలుపల తీసుకెళ్లి అక్కడ ఆయన శ్రమలు భరిస్తాడు, అక్కడ ఆయన రక్తము కారుస్తాడు, అక్కడ ఆ సిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేయడానికి యేసయ్య ఏ స్థలంలో ఏ శ్రమ పొందబోతున్నాడో అక్కడికి నువ్వు రావాలంటున్నాడు. ఎక్కడికంట? ఊళ్ళో కాదు, ఈ పేకాటగాళ్ళ మధ్యన కాదు, ఈ తాగుబోతుల మధ్యన కాదు. నీకు తెలియదు, ఊరుకుడు, నేను నీ చేయి పట్టుకున్నాను. హల్లెలూయా. నేను చేయి పట్టుకున్నాను కనుక నేను ఎక్కడ తీసుకెళ్ళానో అక్కడికి తీసుకెళ్ళి ఇదిగో మార్గము నేనై ఉన్నాను. దేవుని నామమునక. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియదు, నేను ఎక్కడికి తీసుకెళ్తానో అది నీకు తెలియదు. గుడ్డి వానిగా జీవిస్తున్నా. ప్రియమైన దేవులారా, వానికి అన్ని ఉన్నాయి. ఉప్పు ఉన్నా కూడా ఉప్పు కాదు చక్కెర అనుకుంటాడు గుడ్డోడు. వానికి తెలియదు కదా. దేవుని కార్యాలు కూడా అలాగనే ఉంటాయి. దేవుని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వారి కళ్ళ ముందనే ఉంటాయి. కానీ వాళ్ళు ఏమనుకుంటారు? గుడ్డిగా జీవిస్తారు. కొంతమంది కళ్ళున్నా కూడా గుడ్డిగా జీవిస్తారు. దేవుని అద్భుత కార్యాలు అక్కడే ఉంటాయి. మన ఆదివారం నేను ఇక్కడ వాక్యం చెప్పినాను, ఇంటికి వెళ్ళాను. కాస్త మరి కొంచెం భోజనం చేసినాను, పండుకుందని పండుకున్నాను. నిద్ర రాలే. అక్కడ ఆయనకు పాము తెలియదు, పుట్టినా నాకు తెలియదు. ఆ పెసరు ఉంటుంది కదా, పెసరు ఒక మడి అంత తీసినాడు, ఇంకొక మడి ఉన్నది. ఆ మడి మొత్తం తీసినాడు. కాస్త మూల పోతే కాస్త చెత్త చెదారం ఉన్నది. అక్కడ కాలు పెట్టినాడు. అతడికి ఏం కరిచినాదో వానికి తెలియదు. కానీ అక్కడ ఏమైపోయినది, వాడు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి అలా కొడుకు తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చినాక అక్కడ డాక్టర్లు లేరు, ఎవరు లేరు. ఇవాళ సండే, ఆదివారం, ఈరోజు డాక్టర్లు ఎవరు లేరు అని చెప్పినారు. ఒకే ఒక సిస్టర్ ఉన్నది, ఆమె ఏం చేసినది, ఇదిగో మరి ఇంకెక్కడ వెళ్ళండి అని చెప్పినారు. చెప్తే వాళ్ళ బాబు మరి ఒక బాధపడుతున్నాడు, మా నాన్న ఇదిగో బాగా మంటలు మంటలు అని చెప్పి ఏడుస్తున్నా అని చెప్పి వాళ్ళ బాబుని ఏం చేసినంటే, ఇక్కడ యేసు ప్రభు గొప్ప దేవుడు ఉన్నాడు నాన్న, మరి చర్చ్ ఉన్నది, మరి పాస్టర్ దగ్గర పోదాం, ప్రార్థన చేస్తే తక్కువవుతుంది అని చెప్పి వాళ్ళ కొడుకు ఏం చేసినాడు, తండ్రి కొడుకు ఇద్దరు నమ్మకం విశ్వాసం మీద ఎక్కడ తీసుకొని వచ్చినారు, మా ఇంటికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చినాక వాళ్ళు ఎవరో చెప్పినట్టు అంతకుముందుకే యేసు ప్రభు గొప్ప దేవుడు ఆయన అందరినీ బాగు చేస్తాడని కొంతమంది చెప్పిండ్రట. ఆ వార్త విన్నారు, అక్కడక్కడ కొన్ని వార్తలు విన్నారు. మరి ఒకసారి అయితే చూద్దాము యేసు ప్రభు గొప్ప దేవుడు అని చెప్పి వాళ్ళు కూడా నమ్మకం ఉంచి వచ్చారు. అక్కడ వచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చినారు. వచ్చి ఇదిగో ఆయన బాగా బాధపడుతున్నాడు, అవస్థ పడుతున్నాడు, మంట మంట అని ఏడుస్తున్నాడు. ఏమైందంటే ఇదిగో అక్కడ చెత్తలో ఏం పుట్టినాదో నాకు తెలియదని ఆయన అంటున్నాడు. అంటే నేను అన్నా సరే ఏదైనా సరే యేసు ప్రభు బాగు చేస్తాడు. ఎవరు బాగు చేస్తారు? యేసు ప్రభు బాగు చేస్తాడు అని అక్కడ వచ్చినాడు. సరే అని చెప్పి ప్రార్థన చేసినాడు. ఆపదలో ఉన్నాడు కదా, ప్రార్థన చేసినాడు. ప్రార్థన చేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు కాలే, వాళ్ళ కొడుకు అంటున్నాడు, మనం హాస్పిటల్కి వెళ్దాం డాడీ అని అంటున్నాడు. 5 నిమిషాలు 10 నిమిషాలు కావచ్చు అంటే హాస్పిటల్కి వెళ్దాం అంటే నేను అన్నాను, మరి అంత దూరం ఇంత దూరం ఎందుకు వచ్చి బాబు, మరి అక్కడనే వెళ్తే అయిపోగా హాస్పిటల్కు, డాక్టర్ దగ్గరికి వెళ్తే అయిపోగా అంటే యేసు ప్రభు గొప్ప దేవుడు బాగు చేస్తాడని వచ్చామన్నాడు. అంటే మీ అన్న ఇంత తొందర ఉంటే నీకు ఏ కార్యము జరగదు. నువ్వు హాస్పిటల్ పోయినా డాక్టర్ కొరకు వేచి ఉండవలసిందే, ఆ మందిచ్చేంత వరకు వేచి ఉండవలసిందే, ఆ సూది ఇచ్చేంత వరకు నువ్వు వేచి ఉండవలసిందే. మరి ఇంత తొందర ఉంటే ఏ డాక్టర్ నీ తండ్రికి వైద్యం చేయలేడు, కాస్త ఓపిక ఉండాలని నేను అన్నాను. అంటే వాళ్ళ నాన్న అన్నాడు, బిడ్డ కాస్త ఆగు నాన్న, ఆగు ఆగు బాబు, ఆగు కొడక, మరి పాస్టర్ గారు ప్రార్థన చేస్తుండగా అని చెప్పినాడు. చేపెట్టి ప్రార్థన చేసిన, ఆ కాలు కొట్టింది కదా, కాలు పట్టుకొని ప్రార్థన చేసిన. అతడు ఏమంటున్నాడు కదా, మీ దగ్గర ఏమైనా మందు లేదా అంటున్నాడు. మీ దగ్గర ఏమైనా మందు లేదా అంటే మా కాడ ఏ మందు ఉంటుంది అని నేను అన్నాను. అంటే మంత్రాలే, బాగా మంత్రాలే అంటున్నాడు. నాకు మంత్రాలు రావు నాయన అని నేను అన్నాను. ఏ మంత్రాలు? మంత్రాలు రావు నాకు. ప్రార్థన చేస్తా. దేవుడు ఏమన్నాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని సువార్త ప్రకటించమన్నాడు. నమ్మిన వానికి రక్షణ, నమ్మని వానికి శిక్ష. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు అని నేనన్నా. అంటే అన్నాడు, ఇదిగో నమ్ముతున్నా బాబు, నమ్ముతున్నా, ఎటు తిరిగింది బాగుకావాలి బాబు. నేనన్నా ఏ మంత్రము ఏ యొక్క మందు నా దగ్గర లేదు, కానీ యేసయ్య రక్తం మాత్రం ఉన్నది. ఏముందట? యేసు రక్తమే అది నీకు మందు, నీ గాయములన్నీ కట్టేది, నిన్ను బాగు చేసేది, ఇదిగో నిన్ను నడిపించేది అని నేనన్నాను. అంటే ఏమన్నాడు, సరే ఇంకొకసారి ప్రార్థన చేయి, ఏమన్నా పెట్టి రాయమన్నాడు. ప్రార్థన నూనె పెట్టి రాస్తే వాళ్ళు ఏమంటారు, నిజంగానే మందే అనుకుంటారు వాళ్ళు. అని ఏం చేసిన ప్రార్థన నూనె ఆ పేరాయిలు ఉన్నది. ప్రభువు చెప్పిండు కదా, ఎవరికైనా నూనె రాసి ప్రార్థన చేయమన్నాడు. కానీ నాకేమనిపించింది, వాడు నిజంగా మందు అనుకుంటుండొచ్చు అని చెప్పి ఏం రాయలేగా, మళ్ళీ చేయబెట్టి ప్రార్థన చేసిన. ఎందుకంటే తెలుసుకోవాలి కదా, వాడు అంటే అక్కడనే ఉన్నాడు కానీ గుడ్డివాడిగా ప్రవర్తిస్తున్నాడు, కళ్ళున్నాయి కానీ కళ్ళు లేనట్టుగా ప్రవర్తిస్తున్నాడు. మరి కళ్ళు తెరవడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అని చెప్పి మరి ఇంకొకసారి చేయబెట్టి ప్రార్థన చేసిన. ప్రార్థన చేసిన తర్వాత ఎట్లుంది బాబు, ఎట్లుంది నాన్న అని అడిగితే ఏమంటున్నారు కదా, కాస్త మంట తక్కువైంది, బాగైనా అన్నాడు. ఏమన్నాడు? బాగైనా, మంట తక్కువైంది, యేసు ప్రభు నన్ను బాగు చేసిండు అంటున్నాడు.
నాతో ఏం చెప్పకు, మీ బాబుతో చెప్పు అన్నా. అరే ఇక రారా, మంటలు తక్కువైంది, యేసు ప్రభు బాగు చేసిండ్రా, ఇప్పుడు హాస్పిటల్ పోతావా? హాస్పిటల్ పోనీ ఏం పోదు, యేసు ప్రభు గొప్ప దేవుడే అంటున్నాడు. అంటే అప్పుడు అంతకుముందుకు ఎట్లున్నది? కళ్ళు ఎలాగున్నాయి? గుడ్డితనం. దేవుని అద్భుత కార్యాలు అక్కడే ఉన్నాయి. వాడు ఏదో మరొక అంటే అక్కడ భార్య ఎవరో, చెల్లి ఎవరో, ఆయి ఆ వరుస ఏమి లేకుండా కామక్రోధం అంటే మదమత్సరంతో మనుషుడు జీవిస్తున్నాడు, గుడ్డివాడిగా జీవిస్తున్నాడు. అటువంటి గుడ్డివాడిగా ఉన్నటువంటి యొక్క వ్యక్తి ఈరోజు అట్లా ఎంతమంది ఉన్నారు గుడ్డి? కళ్ళు ఉన్నా కూడా కళ్ళు లేనట్టుగా జీవిస్తున్నారు. కళ్ళు ఉన్నా కూడా గుడ్డివారిగా ప్రవర్తిస్తున్నారు. కళ్ళు ఉన్నా కూడా దేవుని ఇదిగో చూచి కూడా చూడకుండా ఉన్నట్టున్నారు గుడ్డివారుగా. ఆయన వాక్యం వింటున్నారు, విననట్టుగా చెవులు మందమై ఉన్నాయి. అందుకని యేసయ్య అన్నాడు, ఈ ప్రజలు కన్నులారా చూస్తున్నారు, గుడ్డివాడిగా జీవిస్తున్నాడు, చెవిటివాడిగా జీవిస్తున్నాడు, మూగవాడిగా హృదయం మందమైపోయినది. ఇటువంటి జీవితంలో యేసు ప్రభు ఒక అద్భుత కార్యం ఆ గుడ్డి వాళ్ళు జరిగించాలంటే వాళ్ళేమన్నారు? అయ్యా, ఈ గుడ్డివాని కళ్ళు రావాలయ్యా, ప్రార్థన చేయమని అన్నారు. చూపు కావాలని వాళ్ళు తీసుకొచ్చామని చెప్పినారు. కానీ యేసు ప్రభు అర్థం ఏం చెప్పాడు? బాగైతాడు, ఇతని కళ్ళు వస్తాయి అని ఖాళీ వాని చేయి పట్టుకున్నాడు అంతే. చేయి పట్టుకొని ఎక్కడ తీసుకుపోతున్నాడు? ఊరి వెలుపలకు తీసుకుపోతున్నాడు. ఎక్కడట? ఊరి వెలుపలకు. ఊరి వెలుపల తీసుకుపోయి ఒక అద్భుత కార్యం జరిగించాలని యేసు యొక్క ఒక యేసు ప్రభుకున్న ఒక ప్రణాళిక. ప్రియమైన దేవులారా, అతను చేయి పట్టుకున్నాడు, ఆ ఊరి వెలుపలకు అతను తీసుకెళ్ళినాడు. దేవుని నామమైనాక. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ ఊరి వెలుపల తీసుకుపోయి అతను ఏం చేసినంటే అతని కళ్ళ మీద యేసయ్య చేతులు పెట్టి ప్రార్థన చేసినాడు. చూసావా? ఆ చెయ్యి ఆ గుడ్డివాని కళ్ళ మీద చాపిన వెంటనే అప్పుడు అన్నాడు, ఏయ్, నీకేమైనా అవపడుతున్నదిరా అని యేసుప్రభు అన్నాడు. అంటే ఇతడేమన్నాడు? అయ్యా, నాకు అవపడుతున్నాయి కానీ ఇదిగో మనుషులు ఎలాగ పోతున్నారు? చెట్ల వలె పోతున్నారు. ఎలా పోతున్నాడు? చెట్ల వలె పోతున్నారు అని అంటున్నాడు.
చెట్లేమో మనుషుల వల్ల పడుతున్నారట, మనుషులేమో చెట్ల వల్ల పడుతున్నారు. రే, నీకు ఇలాగ ఎందుకు పడుతున్నారంటే, ఒకప్పుడు నువ్వు ఎలాగున్నావు? గుడ్డివానిగా ఉన్నావు కదా. అలాగని అంటే చీకటినేమో వెలుగును అనుకున్నావు, ఆ వెలుగునేమో చీకటి అనుకున్నావు. నీ బ్రతుకదేగా గుడ్డోడా. యేసు ప్రభు అంటున్నారు, ఒకప్పుడు ఏమనుకున్నావు? వెలుగునేమో చీకటి, చీకటి అనుకున్నావు, చీకటి ప్రేమించావు. ఆ చీకటి ఏమన్నావు? వెలుగునని ప్రేమించినావు. అటువంటి మనస్సు నీలో ఉన్నది కనుక నీకు అవుపడతలేదు. అవును ప్రభు, నిజంగానే ప్రభు, ఇవన్నీ చూస్తుంటే నాకు అలాగ పడుతున్నాయి. మనిషి గుడ్డివాడై ఈరోజు ప్రేమ దగ్గర తన పిల్లలని సినిమా దగ్గర చూపిస్తున్నారు, సినిమా చూపిస్తున్నారు గుడ్డోళ్ళ ఈ పిల్లలని తీసుకుపోయి. ఆ సినిమాలో ఏమున్నది? ఆ సినిమాలో నటించే నటన ఎలా ఉంటుంది? ఆ అమ్మాయి ఆ సినిమాలో ఉన్న వానితో డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ డాన్స్ చేసేంత మాత్రం వాని పెళ్ళాం అయిపోతుందా చెప్పండి? ఆ రోజు అయిపోయినాక ఇంకోతను యాక్షన్ చేస్తారు. యాక్షన్ అది ఏమంటాడు? యాక్షన్. దాంతో వానితో ఆట ఆడుతున్నప్పుడు వానికి పెళ్ళాం అయిపోతుందా? కాదు కదా. ఎవరితో ఆడుతుంటే వానికి పెళ్ళాం కాదు కదా. అది బతుకున్నంత రోజు, వినండి, వాక్యం వినండి, వాక్యం వినండి. అది బతుకున్న రోజు ఎంతమంది యాక్షన్ చేస్తారో అందరికి పెళ్ళాం అయితే కాదు కదా. చెప్పండి. వాడేం చేస్తాడు? వాడేం చేస్తాడు? ఒకప్పుడు వాడు హీరోగా ఉండి బిడ్డగా, నాకు బిడ్డగా అన్నట్టు నటిస్తాడు. మళ్ళీ ఒక రోజు ఏం చేస్తాడు? తన భార్యలాగా నటిస్తాడు ఆ ఒక అమ్మాయితోటి. అంటే వాళ్ళకి సిగ్గు లేదు, కూర్చొని చూపించే ఆ తల్లులకు కూడా తండ్రులకు కూడా సిగ్గు ఉండదు. పిల్లలకు సినిమా చూపిస్తారు. అలా సినిమా చూపించి ఏం చేస్తారు? వాళ్ళ జీవితాలు అవేమో అంతా యాక్షన్, యాక్షన్ అని ఇలా. మన జీవితాలు ఎలా ఉంటాయి? మన జీవితం ఎలా ఉంటుంది? ఇది నిజమైనది దేవునికి, అంటే దేవునికి ఇది నిరూపించేది ఆత్మ జీవితం. మన జీవితాలు సినిమా చుట్టూ పిల్లలను తీసుకుపోయి అక్కడ వాళ్ళని కూర్చుని ఈ సీరియల్, ఆ సినిమా, అది ఇది అని చెప్పి చూయించి అదంతా యాక్షన్, యాక్షన్ కదా. అది సినిమా యాక్టర్ ఉంటే ఎంతమంది సినిమా తీస్తారో, ఎంతమందితో అంటే భార్యగా జీవించి, భార్య అన్నట్టుగా నటించి సినిమా తీస్తారో. ఒకరితోటి ఒకప్పుడు, ఒకరితోటి ఒకప్పుడు, ఒకరితోటి ఒకప్పుడు, ఒకరితో ఒకప్పుడు ఇలాగ జీవించుకుంటూ ఉంటా ఉంటారు.
వాళ్ళకు బుద్ధి లేదు. అదంతా యాక్షన్. మరి మన జీవితాలు నిండు నూరేళ్ళుగా ఉండే జీవితాలు, దేవునిలో ఉండే జీవితాలు, ఇటువంటి జీవితాలను ప్రేమ చేయరా తన పిల్లలను తీసుకుపోయి అటువంటి ఒక చూడని ఒక దృశ్యాలు చూపిస్తారు. గుడ్డోళ్ళ మంచోళ్ళ? గుడ్డోళ్ళు, కళ్ళే వాళ్ళకు చూపించడానికి. ఇటువంటి ఒక గుడ్డి వారుగా జీవిస్తున్నారు ఎంతో మంది. దేవునిలోకి వచ్చి గుడ్డి వారుగా, అంటే కన్ను లేని వారుగా ఉన్నారు. యేసు ప్రభు ఏమన్నాడు? ఇటువంటి వారు ఇదిగో ఎక్కడ రావాలంట? ఊరి వెలుపలకు యేసయ్య ఆ సిలువలో వేలాడుతున్న ఆ యేసయ్య దగ్గరికి రమ్మంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ రావాలి? నువ్వు యేసయ్య దగ్గరికి రావాలి. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వస్తే అప్పుడు నీకేం జరుగుతుంది? నీకు ఆనందం ఉంటుంది. నువ్వు యేసు ప్రభు దగ్గరికి వస్తే నీకేముందంటే నీకు ఇదిగో ఎనలేని సంతోషం ఉంటుంది. నీ రోగం పోతాది, నీ శాపం తొలగిపోతాది, నీ పాపం తొలగిపోతాది, నీలో ఉన్న అంధకారం తొలగిపోతాది. నీ దోషాలు కదా, దోషాలు ఎలాగొస్తాయి? తను చూచే ఆ చూపుల నుండి వచ్చే దోషాలు, మాట్లాడే ఆ మాయ మాటలు బట్టి, ఆ తలంపులో ఉన్న ఇదిగో అనా ఆలోచన బట్టి దోషాలు వస్తాయి. దోషాలు అంటే ఎలాగో అలాగ జరుగుతాయి, అలాగ వస్తాయి. నువ్వు వద్దన్నా, పొరపాటున నువ్వు నాకు వద్దురా బాబు, నువ్వు వద్దు అన్నా కూడా వాడు ఏం చేస్తాడు? నీతోటే వస్తాడు, నీతోటే వచ్చి నీతో ఉంటాడు, నీ ఇంట్లో ఉంటాడు, నీతో కూడా వాడు ఉంటాడు. వాడు ఉంటే ఏమైతుంది? కుటుంబంలో అల్లాకూలం జరుపుతాడు, భార్య భర్తల గొడవ పెట్టిస్తాడు, భర్త దిక్కు, భార్య దిక్కు. తర్వాత వాళ్ళ జీవితంలో అనిపిస్తారు, అయ్యో ఇదేంది, పిల్లలు ఒక దిక్కు అయిపోతారు. వాళ్ళ తర్వాత తెలిసేది ఏంటంటే, అసలు ఏంది చిన్న చిన్న విషయాలలో మా కుటుంబంలో గొడవలు ఎందుకు జరుగుతున్నాయని వాళ్ళు తర్వాత అర్థం చేసుకుంటారు. తర్వాత అర్థం చేసుకుంటారు వాళ్ళు. అలాగ అర్థం చేసుకుని వాళ్ళు అంటారు, అయ్యో దోషం బట్టి ఇలా జరిగింది. ఆ దోషం బట్టి ఒక దోషం ఇంట్లోకి వచ్చిందంటే తన జీవితంలో చూడండి.